No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి మెట్టవాటం కలిగిన రెండు పుంజులు, అలాగే ఒక రిచ్ వాటం కలిగిన పెట్టను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మెట్టవాటం కలిగిన పుంజు, మెట్టవాటం రేజా క్రాస్కి వచ్చిన ఒక పుంజు, అలాగే రిచ్ వాటం కలిగిన ఒక పెట్ట, మొత్తం మూడు శాలతీని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కన్నెపెట్ట ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన తొమ్మిది వన్న కలిగిన కాకిపెట్ట, కన్నెపెట్ట. బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల పైన ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి ఎనిమిది నెలలండి. ఇంకో పది పదిహేను రోజుల్లో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టగా చెప్తున్నారు. అలాగే ఈ పెట్టక కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Three thousand eight hundred రూపీస్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రేజా పెట్టకు భీమవరం పుంజుకు వచ్చిన పుంజుగా చెప్తున్నారండి. రేజా పెట్ట, భీమవరం పుంజు రెండింటి అవుట్పుట్లో వచ్చిన రేజా క్రాస్గా చెప్తున్నారు. రేజా మరియు మెట్టవాటం క్రాసు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందండి. పెద్ద రెక్క, కోడిపిల్ల కొరసైనా సరే పెద్ద రెక్క చాలా బాగుంటుంది. మొహం కానీ తెల్లకాలు అంతా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి తొమ్మిది నెలలు కంప్లీట్ అయిన పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కూతపట్టి కూడా రెండు నెలలు అవుతున్న అవుతున్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో అయితే ఏం లేదండి, ఇంకా స్టార్ట్ చేయలేదు. పండగకైతే తయారు ఖచ్చితంగా అవుతుంది. కాస్ట్ వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు friends. Seven thousand two hundred రూపీస్గా చెప్పడం జరిగింది. చివరిగా కోడి అబ్రాసు, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి అబ్రాసు భారీ సైజు, అంటే బ్రీడింగ్కి ఎక్సలెంట్గా ఉంటుంది. తయారు చేసుకుంటే పండగ కూడా బాగుంటుంది, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన వీడియో కూడా అవైలబుల్గా ఉంది. కోడి అబ్రాసు ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడున్నర కేజీలు, తయారులో పెట్టుకుంటే బాగా డబల్ డబల్ బాడీ వచ్చే కోడిగా చెప్తున్నారు. నాలుగున్నర కేజీల వరకు వెయిట్ వస్తుంది. మంచి సైజు, మంచి వాటం కూడా. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడున్నర, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, నిక్కచ్చిగా పన్నెండు నెలలు. పండగ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ పదకొండున్నర వెయ్యి. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. మీకు బల్క్గా కావాలన్నా ఇవ్వడం జరుగుతుంది, విడివిడిగా కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.